ఇప్పుడు మనం డైలీ ప్రతి ఒక్కరం ఉప్పు అనేది చాలా రొటీన్గా వాడుతున్నాం. కానీ ఏ ఉప్పు మంచిది, ఏ ఉప్పు వాడితే శ్రేయస్కరం, Rocksalt వాడడమా, సము సీ సాల్ట్ వాడడమా, దాంట్లోనే ఉన్న గొప్పతనాల గురించి, అసలు ఉప్పు ఎందుకు వాడాలి, Rocksalt స్వచ్ఛమైనది ఏంటిది, ఎలాంటి ఉప్పు వాడాలనేది కూడా మన ప్రవీణ్ గారు ఉప్పు గురించి చెప్తారు.
నమస్కారం అండి, నా పేరు ప్రవీణ్ కుమార్. మీకు ఉప్పు గురించి వాళ్ళు చెప్పడానికి వచ్చాను. ఉప్పు గురించి అందరికీ తెలుసు అందరికీ తెలుసు అయినా సరే చెప్తాను. ఇప్పుడు ప్రస్తుతం మనం అందరం సముద్రం ఉప్పు అని, అయోడిన్ సాల్ట్ అని వాడుతున్నాం కదా. సముద్రము ఏ విధంగా, సముద్రం నీరు ప్రస్తుతం ఏ విధంగా సురక్షితం అనేది, సురక్షితమా కాదా అనేది మనకందరికీ తెలుసు. సముద్రంలో ప్రతి సంవత్సరం ఒక భారతదేశము రెండు లక్షల డెబ్బై ఐదు వేల టన్నుల ప్లాస్టిక్ వ్యర్థాలు సముద్రానికి కల్పిస్తున్నారు ఒక భారతదేశం. అట్లా రెండు వందల దేశాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు మనం ప్రతిరోజు మనం నిత్యం ప్లాస్టిక్ వాడుతున్నాం. ప్లాస్టిక్ కవర్స్ కానీ లేదంటే ప్లాస్టిక్ బాటిల్స్ అని వేస్టేజ్ చాలా ఉంది. ఆ వేస్టేజ్ అంతా సముద్రంలో కల్పిస్తున్నారు. సముద్రం అంతా ప్లాస్టిక్ మయమైపోయింది. రెండోది, మనకు మనం వాడే డ్రైనేజ్ నీరు కూడా సముద్రంలో కలుస్తుంది. ఇండస్ట్రీస్ నుంచి పోయే హెవీ కెమికల్స్, హానికారక కెమికల్స్ కూడా సముద్రంలో కలుస్తున్నాయి. మిజైల్స్ పరీక్షిస్తుంటారు. అది ఆ మిజైల్స్ భూమి మీద పడితే ఎంత విస్ఫోటం జరుగుతుందో మీకు తెలుసు. అట్లాంటి విస్ఫోటం కూడా సముద్రంలోనే ప్రయోగిస్తున్నారు. అట్లాంటప్పుడు సముద్రం నీళ్ళు ఇప్పుడు ఏ విధంగా కూడా చూసినా కానీ సురక్షితం కాదు. అయితే ఏ ఉప్పు వాడాలి అనేది ఒక సమస్య వచ్చి పడ్డది జనాలందరికీ. అయితే వాడాల్సింది Rocksalt. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల రాక్ సాల్టే వాడాలి. ఎందుకు Rocksalt వాడాలంటే, Rocksalt అనేది సైంధవలం అనేది మనకు హిమాలయ, సరస్వతి, సింధు ఈ మూడు నదుల కలయికతో ఏర్పడ్డదని మనకు శాస్త్రం చెప్తుంది. ఇది సింధు ప్రాంతంలో భూమి లోపల నుంచి వస్తుంది, అంటే మైనింగ్ ప్రాసెస్. ఈ Rocksalt స్టోన్స్ అంటే ఒక రాయి మాదిరిగా వస్తుంది. కనీసము ఐదు ఆరు రకాల రంగు రాళ్ళలో వస్తుంది ఈ సైంధవుల నొప్పు. అయితే ఈ ఐదు ఆరు రంగుల రకాల రంగు రాళ్ళు అది ఈ Rocksalt స్టోన్స్తోని ఇసిరినప్పుడు కొంచెం కలర్లో వేరియేషన్ వస్తుంది. ప్రస్తుతం అందరూ పింక్ సాల్ట్ పింక్ సాల్ట్ అంటారు. పింక్ సాల్ట్ పింక్ స్టోన్ ఇసిరితే పింక్ రాదు. అదే మేము లైవ్గా చాలామందికి చూపించినాము. పాపం జనాలకు తెలియక నెట్లో సెర్చ్ చేస్తే పింక్ సాల్ట్ అని వస్తుంది. పింక్ సాల్ట్ అంటే పింక్ అంటే రాయి ఏ కలర్ ఉందో దంచిన తర్వాత ఆ కలర్ రాదు. Rocksalt తీసుకునేటప్పుడు మూడు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏంటిదంటే ఓన్ గ్రైండింగ్, ఎవరు సొంతంగా ఇసిరితే వాళ్ళ దగ్గర తీసుకోవాలి. రెండోది స్టోన్తోని పౌడర్ మ్యాచ్ కావాలి. మూడోది ఇది వాతావరణం బట్టి చేంజ్ అవుతుండాలి. సాల్ట్ మూడు కాలాల్లో మూడు విధంగా ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ఫ్రీ ఫ్లో అనేది రాదు. ఫ్రీ ఫ్లో రావాలంటే యాంటీక్రాక్ ఏజెంట్ కలుపుతారు. పింక్ కలర్ జనాలు అడుగుతున్నారు, నెట్లో చూపిస్తున్నారు అనేసి అందరు పింక్ కలర్ కలిపి కలర్ కలిపి అమ్ముతున్నారు. అట్లా మీరు మోసపోకండి. నేను చెప్పేది ఏంటంటే మమ్మల్ని కూడా ప్రశ్నించి టెస్ట్ చేసి తీసుకోవాలి. ఏ విధంగా టెస్ట్ చేయాలంటే గ్రైండింగ్ ప్రూఫ్ అడగాలి, రెండోది స్టోన్స్ అడగాలి, మూడోది ఇది ఫ్రీ ఫ్లో ఉంటుందా లేదా. ఇప్పుడు మా అప్పు అనుకోండి కొంచెం గడగడుతుంటుంది, మళ్ళీ ప్రెస్ చేస్తే మళ్ళీ లూజ్ అయిపోతుంది, దానివల్ల నష్టమేం లేదు. అయితే సముద్రం ఉప్పు ఎందుకు వాడొద్దు అంటే, ప్రస్తుతం నాకు పది సంవత్సరాల క్రింద గణాంకాలు చూస్తే ఒక కిలో సముద్రం ఉప్పుల నలభై గ్రాముల ప్లాస్టిక్ వెళ్తుంది. మైక్రో నానో పార్టికల్స్ అంటారంట. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకు రోజువారీ మున్సిపల్ వాటర్స్లలో అప్పుడప్పుడు డ్రైనేజ్ నీళ్ళు కలుస్తుంటాయి. కొంచెం డ్రైనేజ్ నీళ్ళు కలిసినా తెలిసినా సరే, అది నిజమా కాదా అని తెలియకున్నా సరే, డ్రైనేజ్ నీళ్ళు కలిసిన అనగానే మనం ఒక వారం కనీసం నాలుగు రోజులు ఆరు రోజులు వారం రోజుల వరకు ఆ నీళ్ళు తాగం. ఎందుకోసం అంటే అలా కలిసింది కదా అనేసి, కలిసిందో తెలియకున్నా కానీ ఒక భయం. అట్లాంటప్పుడు సముద్రంలో ప్రతిరోజు డ్రైనేజ్ నీళ్ళు కలుస్తుంది, ప్రతిరోజు ప్లాస్టిక్ కలుస్తుంది, ప్రతిరోజు ఇండస్ట్రీస్ నుంచి పోయే వేస్టేజ్ అంతా సముద్రంలో కలుస్తుంది. అలాంటప్పుడు ఆ ఉప్పు ఏ విధంగా శ్రేష్టమో మీరు ఆలోచించుకోవాలి. Rocksalt తీసుకుంటప్పుడు కూడా మూడు జాగ్రత్తలు నేను చెప్పినాను. మనము బ్రాండ్లు చూసి మోసపోదు, బాబాలు స్వామీజీలు చెప్పినారు కదా వాళ్ళ ముఖం చూసి వీళ్ళ ముఖం చూసి తీసుకోవద్దు. మీరు వంద రూపాయలు తొంభై రూపాయలు పెట్టుకుంటున్నప్పుడు మీరు టెస్ట్ చేసి తీసుకునే బాధ్యత మీకుంది. నన్ను కూడా అన్ని విధాలుగా మీరు నన్ను ఏదైనా సరే ప్రశ్నించవచ్చు, ఎట్లాంటి ప్రూఫ్ అయినా సరే ఇస్తాను నేను. నేను అమ్మేది Rocksalt ఒరిజినల్ అని మీకు అన్ని రకాల సాక్ష్యాధారాలతో నేను మీకు నిరూపిస్తాను నిరూపిస్తాను నిరూపించిన తర్వాతనే మీరు తీసుకోవచ్చు. నా దగ్గర కావాలంటే డీలర్షిప్ కావాలంటే డీలర్షిప్ ఇస్తాను, రిటైల్ కావాలంటే రిటైల్ రిటైల్ కూడా ఇస్తాను, డిస్ట్రిబ్యూషన్షిప్ కావాలంటే నా నంబరు ఇస్తాను, తీసుకోండి. Nine five zero five nine four zero three two eight. నా పేరు ప్రవీణ్ కుమార్ అండి. Gowmatha Enterprises మా ఫరం పేరు, హైదరాబాద్లో ఉంటాను. ధన్యవాదాలండి. నా ఫోన్ నంబర్ మళ్ళీ ఇంకోసారి చెప్తాను. Praveen Kumar, nine five zero five nine four zero three two eight. అయితే Rocksalt ఎందుకు వాడాలి చివరిగా చెప్తాను. Rocksalt ఎందుకు వాడాలంటే ఈ రాక్ సాల్ట్లో ఎనభై నాలుగు రకాల మినరల్స్ ఉంటాయి. అంటే calcium, iron, sulphur, magnesium, copper, zinc, ఇట్లా రకరకాలుగా ఎనభై నాలుగు రకాల మినరల్స్ ఉన్న ఏకైక పదార్థం ఏకైక పదార్థం ఉన్నదంటే భూమి మీద Rocksalt ఒకటి. Rocksalt అనేది భూమి మీద అన్నిటికంటే కూడా స్వచ్ఛమైన ఉప్పు. Rocksalt మించిన ఉప్పు ఇంకొకటి భూమి మీద లేదు. ఇది మనకు ప్రకృతి ప్రసాదించిన ఒక వరం. ఇది ఈ ప్రకృతి ప్రసాదించిన వరాన్ని కూడా కెమికలైజ్ చేసేసిండ్రు. అందులో కలర్ కలపడం, యాంటీ క్రాక్ ఏజెంట్ కలపడం లాంటివి చేస్తున్నారు. అలా మీరు మోసపోవద్దు. మీరు సొంతంగా రాయితో ఇస్త్రీ దంచితే ఆ కలర్ రాదు కదా, కాబట్టి మీరు ప్రశ్నించే హక్కు మీకుంది. అలా మీరు ప్రశ్నిస్తే ఇప్పుడు మార్కెట్లో ఉన్న కల్తీ అంతా ఒక్కసారిగా ఎగిరిపోతుంది. ఎవరు మొక్కలు చూసి ఎవరు బ్రాండ్లు చూసి తీసుకోవద్దు. మీరు అన్ని విధాలుగా పరీక్షించి తీసుకొని ప్రశ్నించే హక్కు ప్రశ్నించే రోజులు వచ్చినప్పుడే మనకు కల్తీ అనేది మనకు నిర్మలిస్తుంది. కాబట్టి మీరు అన్ని విధాలుగా టెస్ట్ చేసి తీసుకోండి. ఆవు ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆవులు ఉన్న వాళ్ళ దగ్గర ఆవు నెయ్యి తీసుకుంటే బాగుంటుంది, కానీ ఆవులు లేకున్నానే వాళ్ళ ఆవు నెయ్యి చెప్తే అమ్మితే తీసుకోవద్దు కదా. అట్లనే ఎవరైతే సొంతంగా గ్రైండింగ్ యూనిట్ ఏముండయి అయినా సరే వాళ్ళ దగ్గర వాళ్ళ ఫేస్ వాల్యూ చూసి, లేదంటేనేమో వాళ్ళ ఇచ్చ వాళ్ళ బ్రాండ్ చూసి తీసుకుంటున్నారు. అలా ఎందుకు తీసుకోవాలి? అట్లా తీసుకోవద్దు. వాళ్ళకి మీకు సొంతంగా ఇండస్ట్రీ ఉందా, మీరు ఇసురుతున్నారని అడిగి తీసుకోండి. అప్పుడైతేనే మీరు కల్తీ నుంచి దూరం అవుతారు. జై హింద్, జై భారత్.